డాక్టర్ గారు, సిస్టమిక్ హైపర్ టెన్షన్ లక్షణాలు ఎలా ఉంటాయి?
సిస్టమిక్ హైపర్ టెన్షన్ లక్షణం మనకు చూసుకున్నట్లయితే దీన్ని బ్రాడ్గా రెండు రకాలుగా తీసుకుంటాము. ఒకటి నాన్ స్పెసిఫిక్ కాజులు లేదా జనరల్ కాజులు అంటారు. ఇంకోటి స్పెసిఫిక్ ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటారు, ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ కాజులు అంటారు. జనరల్ కాజులో చూసుకున్నట్లయితే మనం చూస్తుంటాము, పెద్దోళ్ళు తల తిరుగుతున్నట్టుంది, తలంతా మొద్దుబారినట్టుంది, కొంచెం తలనొప్పిగా ఉండడం లాంటి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వీటన్ని ఇవి చాలా ఒకనొక రీజను బీపీ అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన తలనొప్పి రావడం, తల తిరుగుతున్నట్టు ఉండడం, మరియు డిజీనెస్ అంటారు, లేదంటే ఎక్కడో తల కాన్సన్ట్రేషన్ లేకుండా తల మొద్దుబారినట్టు ఉండడం కానీ, ఇలా కొంతమందికి అంటే ఎక్కువ గుండె దడ ఉండడం, ఏ చిన్న పని చేసినా కానీ ముందుతో పోల్చినప్పుడు చిన్న చిన్న పనులు చేసినా కానీ తొందరగా అలసిపోవడం, ఈజీ ఫ్యాటిగబిలిటీ అంటారు. మరియు జనరల్ వీక్నెస్గా ఉండడం, కొందరిలో బీపీ ఎక్కువ ఉన్నప్పుడు ముక్కు నుంచి రక్తం కారడం కూడా మనం చూస్తూ ఉంటాము. ఇవన్నీ నాన్ స్పెసిఫిక్ కాజులు ఎంత ఇవి. మిగతా వేరే హెల్త్ కండిషన్లో కూడా ఇటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. కానీ ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బీపీ చెక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం బీపీ చెక్ చేసుకోవాలి. ఇంకోటి నెక్స్ట్ స్పెసిఫిక్ కాజులు. ఈ స్పెసిఫిక్ ఏంటంటే మనం ఈ బీపీ అనేది మన బాడీలోని ప్రతి రక్తనాళం యొక్క హెల్త్ స్టేటస్ని తెలియజేస్తుంది. అందువలన ఈ హై బీపీ, మనం బీపీ సరిగ్గా ట్రీట్ చేసుకోకపోవడం వలన, లాంగ్ స్టాండింగ్ హై బీపీ ఉండడం వలన ఏంటంటే మెదడులో కానీ, గుండె సంబంధించిన వ్యాధులు కానీ, మరియు కిడ్నీ సంబంధించిన వ్యాధులు కానీ, కంటి సంబంధించిన వ్యాధులు తరచుగా రావడం జరుగుతూ ఉంటుంది. మెదడులో హై బీపీ వలన రక్తనాళ చిట్లి రక్తం కారడం, దీన్నే స్ట్రోక్ అంటారు. దీనివలన పెరాలసిస్ రావడం కానీ, విపరీతమైన తలనొప్పి రావడం కానీ, దీన్ని ఇంట్రాసెరెబ్రల్ బ్లీడ్ అంటారు, లేదంటే సబ్డ్యూరల్ హెమరేజ్ అంటారు. ఇటువంటి సబ్డ్యూరల్ హెమరేజ్ ఇటువంటి కండిషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తలలో రక్తనాళంగా చిట్లి రక్తం కారినప్పుడు దీన్ని సెరెబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ అంటారు. ఇవి ప్రాణాపాయం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీటిని తక్షణ ఎమర్జెన్సీగా ట్రీట్ చేసుకోవాలి మరియు బీపీ అనేది ఇమీడియట్గా బీపీని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ హార్ట్ గుండె సంబంధించిన గుండెకు తీసుకున్నట్లయితే గుండె సంబంధించిన వ్యాధులు లైక్ కార్డియాక్ ఫెయిల్యూర్ రావడం కానీ, యాంజైనా, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారు, హార్ట్ అటాక్స్ రావడం కానీ, మన ఇవి హై బీపీలో లక్షణాలు మనం చూస్తూ ఉంటాము.
కిడ్నీ సంబంధించిన వ్యాధులు చూసుకున్నట్లయితే acute kidney failure, acute renal failure అంటారు. సడన్ హై బీపీ వలన రీనల్ ఫెయిల్యూర్ రావడం కానీ, మరియు క్రానిక్ కిడ్నీ డిసీజ్లు రావడం, వీటి వలన రక్తం తగ్గిపోవడం కానీ మనం చూస్తూ ఉంటాము. మనం కంటిలో సాధారణంగా కంటిలో ఉండే కంటిలో ఉండే రక్తనాళాలు, రెటీనా పొరలో ఉండే రక్తనాళాలు కూడా ఈ హైపర్ టెన్షన్ వలన డ్యామేజ్ అవుతూ ఉంటాయి. Different grades, 1 to 4 grades ఉంటాయి. ఫోర్త్, ఈ బీపీ అనేది లాంగ్ స్టాండింగ్ కంట్రోల్ లేకపోవడం వలన ఏంటంటే చూపు మందగించడం, బ్లర్గా కనిపించడం, కొన్నిసార్లు కంప్లీట్గా చూపు కోల్పోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. కొందరిలో ఈ బీపీ కొంచెం హై బీపీ ఉండడం, ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకుండా హై బీపీ ఉండడం వలన కాళ్ళలోని రక్తనాళాలు కాళ్ళలో రక్తనాళాలు దెబ్బతినడం మరియు పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటారు, నరాలకు సంబంధించిన ఇబ్బందులు రావడం కానీ, కాళ్ళు ఎక్కువ తిమ్మిలు రావడం, మద్దుబారినట్టు ఉండడం వంటి లక్షణాలు కూడా మనం చూస్తూ ఉంటాము.